హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ఈ ఫ్రాక్ యొక్క స్టిచ్చింగ్ అన్నది చూపించబోతున్నాను. ఆల్రెడీ లాస్ట్ వీడియోలో ఈ ఫ్రాక్ యొక్క కటింగ్ అన్నది చూపించాను. చూసారు కదా ఎంత బాగా వచ్చేసిందో స్టిచ్చింగ్. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. మా పాప కోసం అయితే ఇది స్టిచ్ చేశాను. స్టెప్ ఫ్రాక్ అన్నమాట ఇదైతే. అండ్ కిందన అలాగే హ్యాండ్స్కి మెరూన్ కలర్ వచ్చేటట్లుగా చూసుకున్నాను నేను. నాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో స్టిచ్చింగ్ అయితే. దీన్ని ఇప్పుడు ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే కిందన కింద వైపున ప్రిల్స్ పెట్టి స్టిచ్ చేసుకున్నాం కదా, దాన్ని అయితే కింద వైపున అలానే పై వైపుకి కూడా జిగ్జాగ్ అయితే చేసి పెట్టేసుకుంటున్నాను. ఫ్రంట్ ఉన్న క్లాత్ అలానే బ్యాక్ ఉన్న క్లాత్ కూడా జిగ్జాగ్ చేసుకుంటున్నాను. ఇక పైన అయితే మనకి జిగ్జాగ్ ఏమీ కనిపించదు, కానీ నేనైతే నార్మల్గా స్టిచ్ వేసేసుకుంటున్నాను అనమాట జిగ్జాగ్ మిషన్తోనే. ఇలా చూసారా, ఫ్రంట్కి బ్యాక్కి వచ్చేదైతే నేను ఇలా జిగ్జాగ్ చేసి రెడీ చేసి పెట్టుకున్నాను. ఇక ఇదైతే ప్రిల్స్ పెడతాం కదా, ఇక పైన ఉన్న క్లాత్ అనమాట. దీన్ని కూడా అలా జిగ్జాగ్ మిషన్తో లైట్గా అలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేస్తున్నాను అనమాట. ఇలా వేయడం వల్ల ఏంటంటే మనకి పోగులు అన్నవి బయటికి రాకుండా ఉంటాయి. ఇది నార్మల్ మిషన్తో అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ జిగ్జాగ్ అన్నది చేస్తున్నాను. అలా జిగ్జాగ్ చేసి పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడు చూడండి ఫ్రంట్ పార్ట్ అనమాట. ఇది ఫ్రంట్ నెక్కి కింద వైపున లైనింగ్ పెట్టాను అండ్ ఒరిజినల్ క్లాత్. ఈ పైన అయితే బక్రం పీసు నెక్కి తగ్గట్టుగా కటింగ్ చేసుకున్నాను. నేనైతే ఫస్ట్ బక్రం పీస్ వేద్దాం అనుకోలేదు, కానీ ఇదేంటంటే క్లాత్ అన్నది మరీ జారిపోయేటట్టుంది, తిప్పేటప్పుడు ఫిట్టింగ్ అన్నది అంత బాగోదన్నమాట బక్రం వేయకపోతే. అందుకోసమనే ఇక్కడ బక్రం అయితే వేస్తున్నాను. ముందుగానే ప్లాన్ చేసుకుని ఉంటే మనకి ఇన్ని తిప్పలు ఉండవు. ఇక్కడ చూడండి సెట్ అవ్వట్లేదు అనమాట, కానీ నేను సెట్ చేసి ఏదో రకంగా స్టిచ్చింగ్ అన్నది చేస్తున్నాను. బట్ ఇలా జారిపోయే క్లాత్లకి ఏంటంటే ముందుగానే మనం బక్రం అన్నది కట్ చేసి ఉంచుకోవాలి. ఇలా కట్ చేసి ఉంచుకుంటేనే మనకి నీట్గా వస్తుందన్నమాట. లేదంటే ఇంకెలా అంటే క్రాస్ పీసులు కట్ చేసి వేస్తూ హెమ్మింగ్ చేయడానికి ఏ విధంగా అయితే రెడీ చేసుకుంటామో ఆ విధంగా అయినా స్టిచ్ చేసుకున్నా పర్లేదు. నా దగ్గర అయితే ఇక్కడ బక్రం ఉంది కాబట్టి బక్రం వేసుకుంటున్నాను. బక్రం వేసుకుంటే మనకి లుక్ అన్నది మారిపోతుంది అనమాట, చాలా బాగా వస్తుంది. సో ఇక్కడ చూడండి, నేను బక్రంతో స్టిచ్ చేస్తాను డైరెక్ట్గాన. బక్రం డైరెక్ట్గా పెట్టి మనం చిన్న గ్యాప్ ఉంచాలన్నమాట. క్లాత్ మీద స్టిచ్ వేయాలి, బక్రం మీద అయితే స్టిచ్ వేయకూడదు. బట్ నేను ఇక్కడ మరి ఇంకేం చేసేది లేక బక్రం మీద అయితే వేసాను. అయినప్పటికీ కూడా బాగానే వచ్చింది ఫినిషింగ్. కొంచెం అలా గోరులతో అద్దుకొని పైనుండి ఒక టాప్ స్టిచ్ వేసుకున్నామంటే సరిపోతుంది. ఇలా స్టిచ్ వేసుకుంటూ వస్తాను కదా, ఇప్పుడు మళ్ళీ ఇంకొక స్టిచ్ అన్నది వేస్తున్నాను అనమాట. బక్రం ఎంతవరకు ఉందో చూసుకొని దాని మీద నుండి ఇంకొక స్టిచ్ అయితే వేస్తాను. ఇక్కడ నాకు చాలా నీట్గా అయితే వస్తుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే చుట్టూ కూడా ఒక స్టిచ్ అన్నది వేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే కటింగ్ చేసుకోవాలి. చూడండి ఇలా చుట్టూ కూడా చూడండి ఇలా చుట్టూ కూడా ఒక స్టిచ్ అన్నది వేసేసుకుంటున్నాను నేను. ఇలా మొత్తం అంతా కూడా వీడియోలో చూపించే విధంగా మొత్తం స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవడమే.
మనకి ఇలా స్టిచ్ చేయడం రావట్లేదు అంటే మనం ఫ్యాబ్రిక్లో ఉంటుంది కదా, అది పెట్టి అంటించేసుకున్నామంటే బాడీ పార్ట్కి మంచిగా వస్తుంది, నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. బట్ నేను మిషన్ కుట్టే వేసేస్తున్నాను ఇక్కడ. కింద పార్ట్కి మనకి ఏం అవసరం లేదు కదా, పై పార్ట్కి మాత్రం ఫిట్టింగ్ బాగుంటుంది వేసుకుంటే. అండ్ ఎప్పుడు కూడా నేను పై పా బాడీ పార్ట్కి అయితే కాటన్ లైనింగ్ వాడేదాన్ని, బట్ ఈసారి అయితే క్రేప్ లైనింగ్ అయితే యూస్ చేస్తున్నాను. ఫినిషింగ్ మాత్రం చాలా బాగా వచ్చింది. ఇక నుండి ఎలాంటి జార్జెట్ క్లాత్లకి నేను పై బాడీ పార్ట్కి కూడాను ఇదే యూజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే కాటన్ క్లాత్ అనుకోండి, వన్ టూ టైమ్స్ వాష్ చేసేటప్పటికి అది సింక్ అయిపోయి ఉగ్గులు ఉగ్గుల్లా వచ్చేస్తుంది, అంతగా బాగున్నట్టు అనిపించట్లేదు అనమాట నాకు. అప్పుడు ఏమవుతుందంటే పైన వేసిన జార్జెట్ క్లాత్ ఉంటుంది కదా, ఒరిజినల్ క్లాత్ ఏదైతే ఉందో అది ఉగ్గులు ఉగ్గులుగా వచ్చేస్తుంది. కిందన లైనింగ్ క్లాత్ వేస్తాం కదా, అది కొంచెం సింక్ అయిపోతుంది అనమాట. అందువల్ల పై క్లాత్ అన్నది మనకి ఉగ్గులుగా వస్తుంది. ఇప్పుడు చూసారు కదా, ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతటిని కూడా కటింగ్ చేసేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్లో డాట్స్ అయితే వేయడం కోసం ఇలా ఒక త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే మార్క్ చేసుకున్నాను అనమాట. ఇలా మార్క్ చేసి డాట్ అయితే స్టిచ్ చేస్తున్నాను. బట్ ఇక్కడ ఒక చిన్న టిప్ ఏంటంటే ఇది జార్జెట్ క్లాత్ కదా, మనకి జారిపోతూ ఉంది. అందుకోసమని ఇలా స్ట్రైట్గా ఫస్ట్ ఒక స్టిచ్ వేసుకున్నాం అనుకోండి, ఇప్పుడు డాట్ వేయడానికి చాలా బాగా వస్తుంది, అటు ఇటు మూవ్ అయిపోదు అనమాట. కిందనున్న క్లాత్ చాలా నీట్గా వస్తుంది డాట్స్ వేయడం కోసం. సో నాకు ఇప్పుడు చాలా బాగా అయితే వస్తుంది. షోల్డర్కి స్ట్రైట్గా ఉండాలన్నమాట. సేమ్ ఇంకొకటి కూడా అలానే వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ని కూడా సేమ్ అదే విధంగా రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. లైనింగ్ క్లాత్ అంతా కూడా అటాచ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇది కింద పార్ట్ అనమాట. కిందన మనం లైనింగ్ వేస్తాం కదా, అది జస్ట్ ఇలా ఒక ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకొక పార్ట్ని కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ బ్యాక్ పార్ట్ని కూడా మొత్తం అంతా కూడా స్టిచ్ చేస్తాను. మిడిల్లో అయితే నేను జిప్ వేద్దాం అనుకుంటున్నాను. ఇది జారిపోయే క్లాత్ కాబట్టి చూడండి, అటు సైడ్ ఒక స్టిచ్ అంటే కరెక్ట్గా మిడిల్లోని ఒక పాదం వరుసన గ్యాప్ ఉన్నట్టుగా రెండు స్టిచ్లు అయితే వేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు డాట్స్ కూడా స్టిచ్ చేసేస్తున్నాను అనమాట. ఫ్రంట్ సైడ్ ఏ విధంగా అయితే డాట్స్ స్టిచ్ చేసుకున్నానో సేమ్ బ్యాక్ సైడ్ కూడా అదే విధంగా డాట్స్ అనేవి స్టిచ్ చేసేసుకుంటున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, నేనే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కదా అనేసి అక్కడక్కడ స్కిప్ చేసి మెయిన్గా ఉన్న పాయింట్స్ మాత్రమే చెప్తున్నాను. మీరు కనుక వీడియోని స్కిప్ చేశారనుకోండి మీకు అసలు ఏమీ అర్థం కాదు. చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది, కొత్త వరకు కూడా చాలా ఈజీగా అర్థమవుతుంది. కాబట్టి వీడియోని అయితే ఎక్కడ అస్సలు స్కిప్ చేయకండి. ఇక్కడ చూడండి, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు రెడీ చేసిన తర్వాత హాఫ్గా ఫోల్డ్ చేసి ఇలా పెట్టుకున్నాను. ఇలా పెట్టుకొని సైడ్కి కొంచెం సైడ్ జాయింట్ చేస్తాం కదా, అక్కడైతే ఇలా కొంచెం క్రాస్గా అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేయడం వల్ల మనకి ఫ్రాక్ అన్నది కిందకి జారిపోయినట్టు ఉండదు కాకుండా ఫిట్టింగ్ అన్నది బాగుంటుందన్నమాట. ఇలా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ మిడిల్లోకి అయితే బ్యాక్ పార్ట్ మిడిల్కి అయితే ఇలా కట్ చేస్తాను. ఇలా కట్ చేసుకొని జిప్ అన్నది అటాచ్ చేస్తున్నాను. ఎందుకంటే ఎదిగే పిల్లలు కాబట్టి నెక్ కొంచెం ఇబ్బంది అవ్వచ్చు, అందుకోసమనే జిప్పు పెట్టుకున్నాం అనుకోండి వాళ్ళకి వేయడానికి తీయడానికి కంఫర్టబుల్గా ఉంటుంది. జిప్ కూడా చాలా ఈజీగా అటాచ్ చేసుకోవచ్చు మనం. చూసారా, జిప్ ఓపెన్ చేసి ఇలా అయితే పెట్టి స్టిచ్ చేశాను ఫస్ట్. ఇలా పెట్టి స్టిచ్ చేసి ఆ జిప్పు రిటర్న్ తిప్పి పైనుండి ఒక టాప్ స్టిచ్ వేసామంటే సరిపోతుంది. చాలా నీట్గా వస్తుంది. మనకి బ్యాక్ సైడ్ కూడా ఎటువంటి ఖర్చులు కనబడవు, నీట్గా ఉంటుంది. చూసారా, అసలు ఏమి మనకి ఎక్స్ట్రా క్లాత్ అయితే ఏం కనబడలేదు, జిప్ ఒకటినే కనబడుతుంది. సేమ్ ఇది కూడా అంతే. ఇలా బ్యాక్ తిప్పేసుకొని సైడ్ నుండి ఒక పాదం వరుసన గ్యాప్ ఇచ్చుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వచ్చేయడమే. ఇలా పై వరకు కూడా స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు రిటర్న్ తిప్పి పైనుండి ఒక టాప్ స్టిచ్ వేసుకున్నామంటే నీట్ ఫినిషింగ్ వచ్చేస్తుంది. ఇలా పై వరకు కూడా క్లాత్ మీద వేసుకుంటూ రావాలి. ఇలా వేస్తాం కదా, ఇక్కడ మెడకు మాత్రం హెమ్మింగ్ పట్టీలాగా అతికేసుకోండి. నేనైతే ఇది అటాచ్ చేసింది చూపించట్లేదు, ఎందుకంటే మనకి ఆ మాత్రం నాలెడ్జ్ ఉంటేనే ఈ ఫ్రాక్స్ అనేవి స్టిచ్ చేయగలుగుతారు కాబట్టి. క్రాస్ పీస్లు అటాచ్ చేసి బ్యాక్ రిటర్న్ తిప్పి హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, లేదంటే మిషన్ స్టిచ్ అయినా వేసుకోవచ్చు. నేనైతే మిషన్ స్టిచ్ వేసుకుంటాను. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి పైన లైనింగ్ వైపు లైనింగ్ పెట్టేసి ప్రిల్స్ అనేవి పెట్టేస్తున్నాను. ఈ ప్రిల్స్ పెట్టడానికి పెద్దగా ఏం పర్వాలేదు, మనం నార్మల్గా పెట్టేసుకోవడమే. బట్ అటు సైడు ప్రిల్స్ పెడతాం కదా, వాటికైతే మీకు ఒక టిప్ అన్నది షేర్ చేస్తాను. మనం ఇప్పుకొని వేసుకునే అవసరం లేకుండా చాలా అంటే చాలా నీట్ ఫినిషింగ్తో అయితే వచ్చేస్తుంది. ఇక్కడ ఎక్కువ తక్కువ ఉన్న లోపల వైపు ఉంటుంది కాబట్టి పర్వాలేదు. చూసారా, ఇలా ఇప్పుకోవాలన్నమాట. మనకి కరెక్ట్గా మెజర్మెంట్ తెలియకపోతే ఇలా ఇప్పుకొని వేసుకోవాల్సి ఉంటుంది. సో ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేయకుండా మీ అందరికీ కూడా ఒక టిప్ అన్నది షేర్ చేస్తానన్నమాట. సో ఇంకొక వైపును కూడా లైనింగ్ క్లాత్ని ఇలానే అటాచ్ చేసి పెట్టేసుకోండి. ఇక్కడ ఈ జిప్ ఉంది కదా, జిప్పునైతే కట్ చేసుకుంటున్నాను నేను, ఎక్స్ట్రా ఉన్న జిప్పుని. ఇలా లైనింగ్ వైపు లైనింగ్, ఒరిజినల్ క్లాత్ వైపు ఒరిజినల్ క్లాత్ని పెట్టి స్టిచ్ చేస్తామంటే మనకి ఖర్చులు అన్నవి బయటికి కనబడవు. ఇక్కడ చూడండి, నడుం విడ్త్ ఎంత ఉందో చూసుకోవాలి. ఇక్కడ నాకు పదమూడు ఇంచీల వచ్చినట్టుంది. సో చూడండి, పదమూడు ఇంచీలు వచ్చింది కదా నడుం లూజ్ అయితే. పై బాడీ పార్ట్ది నడుం లూజు పదమూడు ఇంచీలు వచ్చింది. ఇప్పుడు మనం ఈ కిందన మనం ప్రిల్స్ పెడుతున్నాం కదా, ఆ లూజ్ ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలన్నమాట. మొత్తం ఎన్ని ఇంచీలు వచ్చిందో చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత చూడండి, నలభై ఆరు ఇంచీలు అయితే వచ్చింది. ఖర్చులు పోగా అనమాట. ఇటు మూడు అటు మూడు ఖర్చులు తీసిగా నాకు వచ్చిందనమాట. సో అది డివైడెడ్ బై చేస్తే నాకు one point three point five inches అయితే వచ్చింది కదా. మొత్తం త్రీ పాయింట్ ఫైవ్ చేయాలి మనకి. మరొకసారి చెప్తాను క్లారిటీగా చూడండి. కిందన మనం చెక్ చేసుకున్నాం కదా ప్రిల్స్ పెట్టడానికి, ఆ క్లాత్ అయితే మొత్తం ఖర్చులు తీసేగా నలభై ఆరు ఇంచీలు అయితే వచ్చింది. మొత్తం లెంత్ వచ్చేసి నలభై తొమ్మిది ఇంచీలు అనమాట. సో నేను అటొక వన్ అండ్ హాఫ్ ఇంచు ఇటొక వన్ అండ్ హాఫ్ ఖర్చుల కోసం తీసేగా నలభై ఆరు ఇంచీలు అయితే వచ్చింది. సో ఈ నలభై ఆరు ఇంచీలు పైన అలానే నాకు పదహారు ఇంచీలు ఎంత వచ్చిందనమాట. అది అందులోని ఖర్చులకు తీసాను. One and half inch one and half inch three inches తీస్తే పదమూడు ఇంచీలు అయితే ఉంది కదా. నలభై ఆరు డివైడెడ్ బై పదమూడు తీస్తే నాకు త్రీ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అయితే వచ్చిందనమాట. ఈ త్రీ పాయింట్ ఫైవ్ ఇంచెస్లోనే నేను ప్రిల్స్ అన్నవి పెడుతున్నాను. అటు వన్ అండ్ హాఫ్ ఇంచు, ఆ చివరికి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చుకు పె వదిలేస్తాను. ఇలా వదిలేసిన తర్వాత చూడండి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఫస్ట్ అయితే త్రీ పాయింట్ ఫైవ్ ఇంచెస్కి అయితే పెడుతున్నాను. అండ్ నాకు ప్రిల్ విత్ వచ్చేసి one inch one inch gap ఉండాలన్నమాట. సో వన్ ఇంచ్ పెట్టి ఇలా వీడియోలో చూపించే విధంగా అయితే స్టిచ్ చేసేసుకున్నాను. చూసారా ఇక్కడ ప్రిల్స్ అన్నీ కూడా ఒకే ఈవెన్గా వచ్చాయి. అండ్ ఇక్కడ నేను బ్లాక్ది ఉంది కదా, ఇది ప్రిల్స్ కింద పెట్టడానికి కారణం ఏంటంటే బెల్ట్లా ఉంటుంది నడుము దగ్గర అనేసి అలా పెట్టాను. చాలా బాగా వచ్చింది, అదే లుక్ అనిపించింది నాకైతే. ఇక ఇవి ప్రిల్స్ అయితే పెట్టేశాం కదా. ఇక కిందన పెట్టవలసినవి కూడా అదే విధంగా చెక్ చేసుకోవాలి. కిందన విత్ అంతా కూడా చెక్ చేసేసాను. ఇంకొక క్లాత్ ఉంది కదా, మనం చిన్న ప్రిల్స్ పెడతాం, దాన్ని కూడా చెక్ చేసుకోవాలన్నమాట.
ఆల్రెడీ పైన ప్రిల్స్ పెడతాం కదా బాడీ పార్ట్కి, దాని కింద వైపున విడ్త్ ఎంత వచ్చిందో చెక్ చేస్తాను ఆల్రెడీ. ఇప్పుడు కిందన మనకి స్టెప్ వస్తుంది కదా, దానికోసం చెక్ చేస్తున్నాను అనమాట. పైన మనకి ప్రిల్స్ అంటే బాడీ పార్ట్ నుండి ప్రిల్స్ పెట్టాం కదా, దాని కింద వైపున ఎంత అయితే విడ్త్ వచ్చిందో, అండ్ ఇక్కడ మనం చిన్నది స్టెప్ విడ్త్ చెక్ చేస్తున్నాం కదా, ఈ చిన్న స్టెప్ విడ్త్ పై దానికన్నా డబుల్ ఉంటుంది. మీకు ఒకటి ఇక్కడ బండ గుర్తుగా చెప్తున్నాను, అదేంటంటే కింద పార్ట్ డివైడెడ్ బై పై పార్ట్ అనమాట. మనకి ఎప్పుడు కూడా కింద పార్ట్ అనేది ఎక్కువ వస్తుంది కాబట్టి దాన్ని పై పార్ట్తో డివైడెడ్ బై చెయ్యండి. ఎంత లూజ్ వస్తే అంత. మీకు ఖర్చులు అవి కన్ఫ్యూజ్గా ఉంటే ఖర్చులతో కలిపి డివైడ్ చేసేసుకోండి. కుట్టేటప్పుడు ఖర్చు అన్నది వదిలేసి స్టిచ్ చేసుకున్న అలా అయినా సరే సరిపోతుంది. ఇక్కడ నేను రఫ్గా మీకు చూపిస్తున్నాను, బట్ ఇది పెన్ వల్ల మీకు అంతగా అర్థం కావట్లేదు, అందుకోసమనే మళ్ళీ నోట్తో అయితే చెప్పేస్తున్నాను. మనకి కింద పార్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కింద పార్ట్ డివైడెడ్ బై పై పార్ట్ చేసుకున్నామంటే దాని విడ్త్ ఎంత పెట్టాలా అన్నది మనకు ఒక ఐడియా అన్నది వస్తుంది. సో దాన్ని బట్టి మనం స్టిచ్ చేసామంటే స్టెప్స్ ఇప్పి కుట్టే పని లేకుండా చాలా అంటే చాలా ఈజీగా సింపుల్గా అండ్ ప్రిల్స్ అన్నీ కూడా ఒకే లెవెల్గా వస్తాయి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి స్టిచ్ చేసి చూడండి. సో నేనైతే ఇక్కడ స్టెప్ వి ప్రిల్స్ పెడుతున్నాను అనమాట. ఈ జిగ్జాగ్ అన్నది పైకి వచ్చేటట్లుగా పెట్టుకోవాలి, అప్పుడే లుక్ బాగుంటుంది.
ఈ రెండింటికి మిడిల్లో పాదం ఉండేటట్లుగా చూసుకుంటున్నాను నేను. ఇలా సింపుల్గా అయితే పెట్టేసుకుంటున్నాను. టేప్తో చెక్ చేసుకుంటూ నాకు ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే వచ్చింది. సో ఆ వన్ అండ్ హాఫ్ ఇంచ్లోనే ప్రిల్స్ అన్నీ కూడా వచ్చేటట్లుగా చూసుకోవాలి. వన్ అండ్ హాఫ్ ఇంచ్లోని మనకి ఒక ప్రిల్ అంతా కూడా కవర్ అయిపోవాలన్నమాట. ఇలా స్టిచ్ చేసుకుంటేనే మనకి క్లాత్ అన్నది ఇప్పి కుట్టుకునే పని లేకుండా చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. మొత్తం అంతా కూడా ప్రిల్స్ అన్నీ ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. నేను ఇక్కడ స్క్రూ డ్రైవర్ని అయితే యూజ్ చేస్తున్నాను. చూసారా, మొత్తం అన్నీ కూడా సేమ్ ఇదే విధంగా ఈ ప్రిల్స్ కుట్టడమే కొంచెం టైం పడుతుంది. మిగతా ఫ్రాక్ అంతా కూడా ఈజీగా అయితే స్టిచ్ చేసుకోవచ్చు. కొంచెం ఓపికతో స్టిచ్ చేసుకున్నామంటే నీట్ ఫినిషింగ్ వస్తుంది. చూసారా, జిగ్జాగ్ చేసింది పైకి అలా లేస్తుంటే లుక్ ఎంత బాగుందో, చాలా బాగా వస్తుంది కదా. మొత్తం అంతా కూడా సేమ్ ఇదే విధంగా చివరి వరకు కూడా స్టిచ్ చేసుకోవడమే. సేమ్ ఇప్పుడు ఫ్రంట్ సైడ్ ఏ విధంగా అయితే స్టిచ్ చేస్తున్నానో బ్యాక్ వైపును కూడా అదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, మొత్తం అంతా చివరి వరకు కూడా ఇదే ప్రాసెస్. కొంచెం టైం పట్టినా సరే స్లోగానే పెట్టుకోండి, అప్పుడే మనకి ఫినిషింగ్ అన్నది బాగా వస్తుంది. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే పర్వాలేదు, బట్ చాలామంది ప్రిల్స్ పెట్టడానికి కొంచెం జంకుతూ ఉంటారు కదా, కాబట్టి స్లోగానే పెట్టుకోండి, పర్వాలేదు. కొత్తగా కుట్టేవారైతే మరీ స్లోగా ట్రై చేయండి, అప్పుడే మీకు ఫినిషింగ్ అన్నది నీట్గా వస్తుంది. సో ఇదే ప్రాసెస్లో చివరి వరకు కూడా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. మొత్తం అంతా కూడా స్టిచ్ వేస్తాను. మళ్ళీ ఒకసారి పైనుండి ఇంకొక స్టిచ్ అన్నది వేస్తున్నాను. స్ట్రాంగ్గా ఉండాలి కదా కొంచెం, అందుకోసమనే డబల్ స్టిచ్ అయితే వేస్తున్నాను. చూసారా, ఇలా ప్రిల్స్ పెట్టిన తర్వాత ఎంత బాగా కనిపిస్తుందో, చూడడానికి అయితే చాలా బాగుంది కదా. ఇప్పుడు ఈ పార్ట్ని అయితే మనం బాడీ పార్ట్కి అటాచ్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఇక్కడ ఒరిజినల్ క్లాత్ వైపు ఒరిజినల్ క్లాత్ని అయితే పెట్టేసుకొని ఇక్కడ చూసుకోవాలన్నమాట. కింద పార్ట్కి రైట్ సైడ్ ఏదో రాంగ్ సైడ్ ఏదో చూసుకొని రైట్ సైడ్ రైట్ సైడ్ ఉన్నట్టుగా చూసుకొని పైన పెట్టుకోవాలన్నమాట. రైట్ సైడ్ మీద రైట్ సైడ్ది పెట్టుకొని ఇలా బాడీ పార్ట్కి స్టిచ్ చేసుకోవాలి. మనం కిందన ఆల్రెడీ లైనింగ్ క్లాత్ అటాచ్ చేస్తాం కదా, అది కూడా లోపల వైపుకి ఉన్నట్టు పెట్టుకొని ఇలా పైనుండి ఒక స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలి. చూసారా, ప్రిల్స్ అన్నీ కూడా ఎంత కరెక్ట్గా సరిపోయాయి. నాకు ఇక్కడ బాడీ పార్ట్కి అయితే కరెక్ట్గా సరిపోయింది. చివరి వరకు కూడా సేమ్ ఇలా ఒక స్టిచ్ వేసుకున్నాను. డబుల్ స్టిచ్ వేసుకోవాలన్నమాట, కొంచెం స్ట్రాంగ్గా ఉండాలి కదా, అందుకోసమని డబుల్ స్టిచ్ వేసుకున్నామంటే మంచిగా ఉంటుంది, స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. డబుల్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు చూడండి రిటర్న్ చూపిస్తాను.
చూసారా ఎంత నీట్గా వస్తుందో. సేమ్ ఇంకొక పార్ట్ని కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. నేను చూపించే మెథడ్ ప్రకారం మీరు కనుక స్టిచ్ చేసుకున్నారనుకోండి, మనకి బాడీ పార్ట్లో ఖర్చులు అన్నవి బయటికి కనబడవు, లోపలికి వెళ్ళిపోతాయి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ చూడండి, రెండు కూడా ఒరిజినల్ క్లాత్ వైపు పెట్టి పైనుండి ఎడ్జ్ నుండి ఒక స్టిచ్ అన్నది వేసుకుంటూ వచ్చేస్తున్నాను.
సేమ్ రెండోది కూడా అంతే, అదే విధంగా స్టిచ్ అయితే చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు రివర్స్ తిప్పి షోల్డర్ జాయింట్ చేసుకున్నామంటే మనకి ఇక్కడ షోల్డర్ దగ్గర ఖర్చులు కూడా బయటికి కనబడవు. చూడండి, ఇప్పుడు షోల్డర్ జాయింట్ అయితే చేస్తున్నాను.
డబుల్ స్టిచ్ వేసుకోవాలి, అప్పుడే షోల్డర్ దగ్గర కూడా స్ట్రాంగ్గా ఉంటుంది. అందుకోసమనే రిటర్న్ తిప్పి ఇంకొక స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఏదైనా ఉంటే నీట్గా కట్ చేసుకొని ఈ ఖర్చు పార్ట్ ఉంది కదా, దాన్ని అయితే బ్యాక్ సైడ్కి పెట్టుకొని పైనుండి ఇంకొక స్టిచ్ వేసుకున్నామంటే ఆ షోల్డర్ పార్ట్ మూవ్ అవ్వకుండా, అంటే అటు ఇటు కదలకుండా నీట్గా ఉంటుంది. సేమ్ ఇంకొక వైపును కూడా అంతే, అలానే ఇంకొక స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. సో ఇక్కడ నేను హ్యాండ్స్ని అయితే జాయిన్ చేసేస్తున్నాను. నార్మల్ హ్యాండ్స్ అనమాట, మోడల్ ఏమీ కాదు, అందుకోసమనే కటింగ్ కానీ కటింగ్ అయితే చూపించలేదు. సో ఈ హ్యాండ్స్కి లైనింగ్ అది అటాచ్ చేసి రెడీగా ఉంచుకున్నాను. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుండి స్టార్ట్ చేసి అటు ఇటు స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. సో ఒకవైపు అంతా స్టిచ్ చేసి మళ్ళీ రిటర్న్ తిప్పి మళ్ళీ స్టిచ్ చేసుకుంటూ రావాలి. మిడిల్కి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇంకొక సైడ్ ఉంది కదా, అటు సైడ్ కూడా జాయింట్ చేసుకోవాలన్నమాట. వీడియో లెంత్ ఎక్కువైపోయిందని స్కిప్ చేయకండి, నేను మెయిన్ మెయిన్ పాయింట్సే చూపిస్తున్నాను కాబట్టి కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు మళ్ళీ రిటర్న్ తిప్పి ఇంకొకసారి ఇంకొక స్టిచ్ వేసుకున్నామంటే డబుల్ స్టిచ్ అయిపోతుంది మనకి ఇక్కడ. సేమ్ ఇదే విధంగా ఇంకొక హ్యాండ్ అయితే జాయింట్ చేసుకోండి. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఇవైతే మనకి బ్యాక్ సైడ్ థ్రెడ్స్ కడతాం కదా, వాటి కోసం ఇలా కొంత లెంత్ ఉన్నట్టు ఒక ఫోర్ ఇంచెస్ అలా తీసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేసుకొని రెండు పీసెస్ అయితే తీసుకున్నాను. అలా ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, వీడియోలో చూపించే విధంగా హాఫ్గా ఫోల్డ్ చేసి ఒక వైపు నుండి ఒక సైడ్ అయితే క్లోజ్ చేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసి సైడ్ నుండి స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే చివరి వరకు కూడా. ఇది కూడా డబుల్ స్టిచ్చే వేసుకోండి, ఎందుకంటే మనకి మళ్ళీ ఊడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. కొంచెం డబుల్ స్టిచ్ అంటే స్ట్రాంగ్గా ఉంటుంది కదా, పిల్లలంటే ఎలా వాడతారో మనకు తెలుసు, రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేస్తూ ఉంటారు కాబట్టి కొన్ని కొన్ని పార్ట్స్లో డబుల్ స్టిచ్ వేసుకోవడం మంచిది. ఇలా వేసిన తర్వాత ఏదైనా హెల్ప్తో రిటర్న్ తిప్పుకోండి. నేను ఇక్కడ ఒక పెన్ హెల్ప్తో అయితే ఈ రెడీ చేసుకున్న దాన్ని వెనక్కి తిప్పుకున్నాను. ఇంకోటి కూడా ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత పైనుండి ఒక టాప్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను.
అంటే మనం స్టిచ్ ఎటు సైడ్ అయితే వేసామో అటు సైడ్ టాప్ స్టిచ్ అన్నది వేసాను. ఇలా వేసిన తర్వాత ఫ్రాక్కి మనం అటాచ్ చేసుకోవడమే. బ్యాక్ పార్ట్లో చూడండి కరెక్ట్గా జాయింట్ ఉంది కదా, జాయింట్ పైన అయితే ఇలా అటాచ్ చేసుకోవాలి. రఫ్ చేసుకోవాలి కొంచెం. ఇలా రఫ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా అన్నీ జాయింట్ చేసుకోవాలి. హ్యాండ్, ఈ థ్రెడ్ ఇవన్నీ జాయింట్ చేసిన తర్వాత ఇప్పుడు సైడ్ జాయింట్ అయితే చేసుకోవాలి. ఫస్ట్ హ్యాండ్ లూజ్ చెక్ చేసుకోవాలన్నమాట. హ్యాండ్ లూజ్ దగ్గర నుండి చెక్ చేసుకొని ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఆరు ఇంచీలుగా అయితే మార్క్ చేశాను. సో ఆరు ఇంచీల వరకు కూడా ఇలా స్ట్రైట్గా మార్క్ చేసుకొని కిందన మనం ఆల్రెడీ స్టిచ్ చేసి పెట్టుకున్నాం కదా థ్రెడ్, ఇలా స్ట్రైట్గా పెట్టేసుకోండి. లేదంటే మళ్ళీ ఖర్చుల్లో కలిసిపోతే మనకి ముడి వేసుకోవడానికి బాగోదన్నమాట, కుట్లు పడిపోతాయి కదా దాని మీద. ఇలా పెట్టుకొని ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే ఖర్చు కోసం వదిలేసాను. ఇప్పుడు టూ ఇంచెస్ వరకు కూడా స్ట్రైట్గా పెట్టి స్టిచ్ చేసుకోండి. ఇలా స్ట్రైట్గా పెట్టి స్టిచ్ చేసి రఫ్ చేసి తీసేయండి. ఇప్పుడు ఇంకొక స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలా వచ్చి ఇప్పుడు ఓన్లీ ఒరిజినల్ క్లాత్ అనమాట. ఒరిజినల్ క్లాత్ మీద ఇలా వీడియోలో చూపించే విధంగా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా ఒక ఫోల్డ్ ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకున్నామంటే మనకి ఖర్చులు అయితే బయటికి కనబడవు, దారపోగులు బయటికి రాకుండా నీట్గా ఉంటుంది. మొత్తం చివరి వరకు కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత చూడండి, ఇప్పుడు మూడో స్టిచ్ అనమాట. ఇలా మళ్ళీ కింద వరకు వచ్చిన తర్వాత ఈసారి అయితే లైనింగ్ క్లాత్ ఉంది కదా, దాన్ని ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలా చివరి వరకు స్టిచ్ చేసుకున్నామంటే మన ఫ్రాక్ అయితే రెడీ అయిపోయినట్లే. చాలా అంటే చాలా నీట్ ఫినిషింగ్తో ప్రతి ఒక్క పాయింట్ కూడా వివరిస్తూ చెప్పాను కదా. వీడియోని చివరి వరకు చూసిన వాళ్ళు వీడియోకి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you.